స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు అయ్యప్ప సేవా సమాజం వారు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. బంతి భోజనం బంతి భోజనం బంతి భోజనం. హరి స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు అయ్యప్ప భక్త బృందం వారు వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. బంతి భోజనం బంతి భోజనం బంతి భోజనం. హరి స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు అయ్యప్ప భక్త బృందం వారు వారి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. హర.